ఇచ్చిన మాట తప్పి ఇచ్చిన హామీలను మరిచి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విలువలకు తిలోదకాలు ఇచ్చిన పాలన సాగిస్తూ ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని అప్రజాస్వామిక ధోరణిలో నడుస్తున్నారని, పాదయాత్రలో మాత్రం ఇందుకు భిన్నంగా అనేక మంచి మాటలు చెప్పి చివరికి వాటిని మరిచిపోవడం ఆయన స్థాయి వ్యక్తులకు తగదని శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి ఆవేదన వ్యక్తం చేశారు.
అదేవిధంగా ప్రభుత్వ సారథిగా ఉంటూ ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇంతవరకు మేలు చేసిన పనులు ఒక్కటంటే ఒక్కటి కూడా లేకపోవటం, ఆ రోజు మేం చేపట్టిన పనులను కక్ష సాధింపులో భాగంగా నిలిపివేయటం తగదని అన్నారు. సాగు, తాగునీటి సౌకర్యం కల్పించడంలో ఆ రోజు ప్రభుత్వం ఎంతగానో కృషి చేసిందని, కానీ ఇవాళ సంబంధిత చర్యలేవీ లేకపోగా దుర్భిక్షంలో కూడా ప్రభుత్వం తరపున సాయం అందడం లేదని చెప్పారు. ఇప్పటికైనా మేల్కొని ఉత్తరాంధ్ర వాసులకు మేలు చేయాలని, అన్ని వర్గాల మేలు కోరి ప్రజారంజక పాలన ఆ రోజు సీఎం చంద్రబాబు నాయుడు చేశారని, విపక్షాలను వేధించలేదని, ఇవన్నీ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని హితవు పలికారు. అలాగే రైతు భరోసా కింద మే నెలలో 12,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఆ మాట కూడా తప్పారు అని రైతు భరోసా కేంద్రాల ఏర్పాటు అయితే చేశారు.